విజయవాడలోని సెయింట్ జాన్స్ పాఠశాల యొక్క క్యాంపస్ రెండు, క్యాంపస్ మూడు బ్రాంచీల ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం స్థానిక వజ్ర గ్రౌండ్ లో ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మహోత్సవానికి special commissioner of agriculture Chevuru Harikiran గౌరవ అతిథిగా government examination director D Devanandareddy మరియు Merlin fishing and transport managing partner Shri Roland William విచ్చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రెసిడెంట్ శ్రీమతి మౌనిక సుమన్, పాఠశాల secretary and correspondent Suman Tyagaraju, principals C H Bharathi, Glory Lakshmi కౌసల్యలు మాట్లాడారు. మొట్టమొదటిసారిగా మా స్కూల్ బందర్ రోడ్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ప్రారంభించామని అన్నారు. విద్యార్థిని విద్యార్థులకు చక్కని విద్యను అందిస్తూ వారిని అన్ని రంగాలలో ప్రోత్సహిస్తూ క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించడం తమ ధ్యేయమని తెలిపారు. మా స్కూల్లో చదివిన విద్యార్థిని విద్యార్థులు అనేక మంది ఇతర దేశాల్లో స్థిరపడ్డారని తెలిపారు. ఈ కార్యక్రమంలో themes Shrimati K Kalyani, Pavana Deepti, vice principals, school సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నాయి. ఇప్పుడు ముప్పై తొమ్మిదవ యాన్యువల్ డేని సెలబ్రేట్ చేస్తున్నాము. ఆ, బందర్ రోడ్డు, సత్యనారాయణపురం రెండు బ్రాంచ్లు కలిసి. అయితే మొట్టమొదటిసారిగా స్థాపించిన మొట్టమొదటి organisation Bandar Road Saint John's English Medium High School.
మీ స్కూల్లో ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, స్టాఫ్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఎలాంటి స్పెషాలిటీ ఉంది స్కూల్లో?
ఆ, మా స్కూల్లో ఎవరైతే టీచర్స్గా పనిచేస్తున్నారో వీళ్ళంతా కూడా ప్రతి ఒక్కళ్ళ సర్వీస్ యావరేజ్గా తీసుకుంటే పదిహేను సంవత్సరాలు ఉంటుంది. దీనిని బట్టి ఈ విజయవాడలో టీచర్స్ ఎంతో కంఫర్ట్గా వర్క్ చేస్తూ ఈ ఆర్గనైజేషన్లో ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా ఆ, మా secretary and correspondent and president గారు ప్రతి ఒక్క ఉద్యోగిని, ప్రతి ఒక్క టీచర్ని కూడా వాళ్ళ కుటుంబంలో సభ్యులుగా భావించి వారికి అన్ని విషయాల్లో తోడ్పాటు చే ఇవ్వబట్టే చాలా మంది టీచర్స్ ఇక్కడే గవర్నమెంట్ ఉద్యోగాల్లాగా స్థిరపడి ఉన్నారు.
ఇంకా స్టూడెంట్స్కి సంబంధించి వాళ్ళలో ఉన్న.
స్కూల్లో అసెంబ్లీ యాక్టివిటీస్ నుంచి మొదలు పెడితే ఆ, ప్రతి ఒక్క విద్యార్థికి అవకాశం వచ్చేటట్టుగా చేసి పిల్లలే చేయకుండా ప్రతి ఒక్క అవకాశం ఇస్తాము. అదేవిధంగా న్యూస్ పేపర్ రీడింగ్ అని మేము ప్రత్యేకించి ఒక ఇరవై ఐదు నిమిషాలు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్ రీడింగ్ చేయిస్తున్నాము. ఎందుకంటే పిల్లల్లో వొకాబులరీ డెవలప్ చేయడానికి, కరెంట్ అఫైర్స్ ఏ రోజు ఆ రోజు వాళ్ళు తెలుసుకోవడానికి. దీని ద్వారా not only English.